Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. పాములంటే మనలో చాలా మందికి భయం. పాము అక్కడ కనిపించిందంటే అటువైపు అడుగు వేసేందుకు కూడా సాహసించం. ఇంటి పరిసరాల్లో పాము ఉందంటే భయంతో గజగజ వణికిపోతాం. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు పాము కనిపిస్తే ఆగిపోయి ఆ పాము వెళ్ళేదాకా ముందుకు అడుగు వేసే పరిస్థితి మనలో చాలా మందికి లేదు. అవును, పాము విషపూరితమైంది. అది కాటేస్తే ఇక అంతే సంగతి. జాగ్రత్త పడాలి, అది సహజం. అయితే ఓ ముద్దుగుమ్మ, ఓ అందాల రాశి ప్యాంటు టీషర్ట్ ధరించి రోడ్డుపై వెళుతోంది. ఓ అమ్మాయి, నిజంగా అమ్మాయే, కానీ అమ్మాయి పాముకు భయపడలేదు. రోడ్డుపై పెద్ద పాము డివైడర్ను ఆనుకొని పరుగులు తీస్తోంది. ఆ పాము ఆ అమ్మాయి కంటపడింది. అంతే, ఆ అమ్మాయి బైక్ దిగింది, ఆ పామును వెంటాడింది. వెంటాడి వెంటాడి మరీ ఆ పామును పట్టుకుంది. ఈ దృశ్యం ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. అయితే పాముల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు పాములను పట్టుకోవడం ఎంత మాత్రం మంచిది కాదు. ఏ పాము విషపూరితమో, ఏ పాము విషం లేదో అర్థం కాదు. మనం కూడా సాహసం చేసి పాములు పట్టుకుందామంటే ఇబ్బందికరమైన పరిస్థితులు రావచ్చు. ఆ అమ్మాయికి పాముల పట్ల అవగాహన ఉంది. పాములంటే ఆమెకు ఏది మంచో ఏది ప్రమాదకరమో ఆమెకు తెలుసు. అందుకే అలా పట్టుకుని ఉంటుంది. మీరు కూడా ఇలాంటి ప్రయోగాలు చేస్తే చాలా ప్రమాదం. పాములతో జాగ్రత్తగానే ఉండాలి.